నీవు అత్తని తిట్టి, ఆడపడుచుని తిట్టి, తోడికోడలను తిట్టి, ఇరు పొరుగుని తిట్టేసి నువ్వు అమ్మవారి సెట్టింగ్ వేస్తే ఆమె ఒప్పుకోదు. ఇంతమంది రూపాల్లో ఉన్న నన్ను తిట్టి నువ్వేందే సెట్టింగ్లు వేస్తావు నాకు తెలియదా నీ బుద్ధి అని అంటుందా ఆవిడ? ఆవిడ తెలియదా చెప్పండి? కాబట్టి మనము నవరాత్రులైనా ఏ రాత్రైనా ఏ పండగైనా ఏ తిథి అయినా కూడా ఆ తిథి కానివ్వండి, ఆ వ్రతం కానివ్వండి, దానికి సంబంధించిన కథలు కానివ్వండి చదువుతూ ఉంటే మనల్ని మనం సంస్కరించుకోవాలి, మన బలహీనతలు దిద్దుకోవాలి అన్న విషయాలు ఆ కథలో తెలుస్తాయి మనకి. ఆ కథ అవి చూసేది కూడా అందుకే మనం చూసి ఇలాంటి లోభత్వము ఇలాంటి బుద్ధులు మనకేమన్నా ఉన్నాయా ఉంటే మనం వదిలించేసుకుందాం. అవి వదిలించుకున్న వారనే ఇక్కడ అమ్మవారు అనుగ్రహించింది అని మనకి స్పష్టంగా అర్థం చేసుకొని మనం మారాలి. ఈ నవరాత్రికి ఎంత మారామో తర్వాత నవరాత్రి ఇంకాస్త మారాలి, ఆ తర్వాత నవరాత్రి ఇంకాస్త మారాలి, ఇంకాస్త ఔదార్యము, ఆదర్శము, అభ్యుదయ భావజాలము, విశాలమైన హృదయం అలవర్చుకోవాలి, సంస్కారం అలవర్చుకోవాలి.
మార్పు రావాలంటారు.
ఇవి మానేసి మనము సెట్టింగ్లు వేసేసుకొని గబగబా అలా పెట్టి ఇలా.